Audio Jungle.
Y L R nine news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఏసీబీకి చిక్కిన లింగంపేట ఎస్ఐ. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఎల్లారెడ్డి హుతాత్మ దివాస్ సందర్భంగా రక్తదాన శిబిరం. ఎల్లారెడ్డి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో బాలల దినోత్సవ వేడుకలు. బాలల దినోత్సవం రోజే బాల్య వివాహానికి ఏర్పాట్లు. కామారెడ్డి జిల్లా వీరాపూర్ గ్రామంలో ఘటన. బాల్య వివాహాన్ని అడ్డుకున్న అధికారులు. పోస్ట్ ఆఫీస్కి తాళం వేసి అధికారులను నిర్బంధించిన బాధితులు. ఎల్లారెడ్డిలో ఘటన. ఎల్లారెడ్డి బాలుర ఉన్నత పాఠశాలలో ఘనంగా బాలల దినోత్సవ వేడుకలు. కామారెడ్డి జిల్లాలోని లింగంపేట ఎస్ఐ అరుణ, రైటర్ రామస్వామి ఓ వ్యక్తి నుండి లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు. గురువారం పోలీస్ స్టేషన్లో నేరుగా లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ డీఎస్పీ శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో నిఘా వేసి పట్టుకున్నారు. ఒక కేసులో శివలింగ గౌడ్ నుండి పదివేలు లంచం తీసుకున్నట్లు సమాచారం. కాగా గడిచిన వారం రోజుల్లో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇద్దరు ఎస్ఐలు ఏసీబీకి పట్టుబడడం గమనార్హం. పద పోలీసులు లంచ అవతారంపై ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎస్ఐలు ఏసీబీకి చిక్కిన వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కొంతమంది ఎస్ఐలు, సీఐలు వరుస ఏసీబీ దాడులతో భయాందోళనకు గురవుతున్నారని సమాచారం.
Seven seven two double eight nine seven six
Ayodhya భవ్యరామ మందిరం నిర్మాణం కోసం ప్రాణాలు అర్పించిన కొఠారి బ్రదర్స్ మరియు ఎందరో ప్రాణాల్ని బలిదానం ఇచ్చినటువంటి హైందవ సోదరుల జ్ఞాపకార్థంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో హుతాత్మ దివాస్ సందర్భంగా రక్తదానం ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని స్నేహ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో గురువారం నిర్వహించడం జరిగింది. బజరంగ్ దళ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ రక్తదాన శిబిరం కార్యక్రమాల్లో భాగంగా పలువురు యువకులు, బజరంగ్ దళ కార్యకర్తలు ముందుకు వచ్చి రక్తదానం చేశారు. రక్తదానం చేసి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ప్రాణాలను కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ నాయకులు తులసిదాస్, వినోద్, నవీన్, భరత్ తదితరులు పాల్గొన్నారు.
ఏ భరత్, నువ్వేం తినలేవా? తినరా పోను బ్రో, తిన్న టైం పడ్డది, తినరా.
పక్కకు పెట్టేయండి.
ఇది పక్క పెడుతుంది, తినరా.
పక్కకు పెట్టేయండి.
ఏ తినరా, ఇంకా తినాలా? తినకుండా వచ్చినావు అనుకో.
జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో హుతాత్మ దివాస్. ఈ హుతాత్మ దివాస్ను నిర్వహించుకోవడం కారణం, ముఖ్య కారణం మన రామ్ కొఠారి బ్రదర్స్, రామ్ కొఠారి, శరత్ కొఠారి వారు ఆత్మాహుతి బలిదానం చేసుకోవడం. ఈ బలిదానం ఎందుకోసం చేసుకున్నారంటే మన అయోధ్య రామ మందిరం దానికి విషయంలో వారు మొదటగా ఆత్మతర్పణం చేసుకోవడం జరిగింది. వారి పేరు మీదుగా ఈ హుతాత్మ దివాస్ నిర్వహించుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈరోజు యాభై మందికి పైగా బజరంగ్ దళ కార్యకర్తలు ఎల్లారెడ్డి మండలం నుండి రక్తదానం ఇవ్వడం జరిగింది. ఇలాగే కార్యకర్తలు, హిందూ బంధువులందరూ పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
బాలల దినోత్సవం సందర్భంగా ఎల్లారెడ్డి కేంద్రంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో గురువారం బాలల దినోత్సవం సందర్భంగా స్వయం పరిపాలనా దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు తొంభై మంది విద్యార్థులు ఉపాధ్యాయులుగా వ్యవహరించడం జరిగింది. దీంట్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన వారికి మొదటి రెండు మూడు బహుమతులు ఇవ్వడం జరిగింది. మరియు పాల్గొన్న అందరు విద్యార్థులకు బహుమతుల్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు మరియు మండల విద్యాధికారి ఏ వెంకటేశం, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది. బాలల దినోత్సవం రోజు రాష్ట్రమంతటా సంతోషంగా బాలల దినోత్సవం జరుపుకుంటుంటే కామారెడ్డి జిల్లాలో బాల్య వివాహాల అరాచక సంస్కృతి తీవ్ర కలకలం రేపింది. కామారెడ్డి జిల్లాలో బాల్య వివాహాన్ని అధికారులు అడ్డుకున్నారు. బీర్కూరు మండలం వీరపూర్ గ్రామంలో బాలికకు కుటుంబ సభ్యులు వివాహం చేయడానికి సిద్ధమవగా సమాచారం అందుకున్న అధికారులు అడ్డుకున్నారు. జిల్లా బాలల పరిరక్షణ విభాగం social worker Mohan, C D P O Saubhagya, supervisor Sumalatha, anganwadi teacher కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. బాల్య వివాహం చట్టరీత్యా నేరమని, మేజర్ అయ్యే వరకు పెళ్లి చేయకూడదని సూచించారు. ఒకవేళ బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తే కేసు చేస్తామని హెచ్చరించారు. బాలికను కామారెడ్డి బాల సదన్కు తరలించారు.
మండలంలో అర్ధరాత్రి పోలీసు వాళ్లకు విశ్వసనీయ సమాచారం మేరకు అమ్మాయికి ఏ పద్దెనిమిది నిండినటువంటి అమ్మాయికి బాల్య వివాహం జరుగుతుందని సమాచారం అందుకున్నాగా, సో అట్టి సమాచారాన్ని మన బాలల పరిరక్షణ అధికారులకు తెలియజేయడం రాత్రి తెలియజేయడం జరిగింది. దాన్ని ధృవీకరించడం కోసము మన బాలల పరిరక్షణ అధికారులందరూ కలిసి, అదేవిధంగా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి సిడిపిఓ గారు, తర్వాత సూపర్వైజర్ గారు, పోలీసు వారి సహకారంతో పెళ్లి జరుగుతున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి అమ్మాయి వయసు ధృవీకరించుకొని సో అట్టి వివాహాన్ని రద్దు నిలిపేయడం జరిగింది. సో అమ్మాయిని తదుపరి మేము C W C child welfare committee Kamareddy గారు దృష్టికి తీసుకొస్తే వారు సిడబ్ల్యూసి ముందు హాజరు కావాల్సిందిగా కోరడమైంది. సో అమ్మాయిని ఈరోజు సిడబ్ల్యూసి ముందు హాజరుపరచడం జరిగింది. సిడబ్ల్యూసిలో గౌరవ చైర్పర్సన్ సత్యనారాయణ రెడ్డి గారు, అలాగే గౌరవ మెంబర్ స్వర్ణలత గారు, సో ఎవరైతే రెస్క్యూకి వెళ్ళినటువంటి మోహన్ కేసు వర్కరు, అలాగే స్రవంతి చైల్డ్ కేసు వర్కర్ స్రవంతి గారు వెళ్ళి హుటాహుటిన మార్నింగే వెళ్ళి సో పిల్లల్ని నిలుపుదల చేసి సో సిడబ్ల్యూసి ముందు హాజరు హాజరుపరచడం జరిగింది. సో అమ్మాయికి, అమ్మాయి తల్లికి సో బాల్య వివాహాల గురించి, దాని పర్యవసానాల గురించి అమ్మాయికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. తదుపరి కౌన్సిలింగ్ కోసము అమ్మాయిని బాలల పరిరక్షణ అధికారుల వసతి గృహంలో ఉంచడం జరిగింది. తదుపరి కౌన్సిలింగ్ తర్వాత నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని ఈరోజు బాలల పరిరక్షణ అధికారి ఆధ్వర్యంలో అలా అదేవిధంగా సిడబ్ల్యూసి అధికారులు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
స్వర్ణలత, కామారెడ్డి బాలల సంరక్షణ కమిటీ మెంబర్ని. మాకు నిన్నటి రోజు రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత పోలీసు వారికి, బాలల సంరక్షణ విభాగానికి ఇద్దరికి కూడా బాల్య వివాహం పద్నాలుగేళ్ల వయసు అమ్మాయికి పెళ్లి జరుగుతుందన్న సమాచారం మేరకు మేము అందరినీ హెచ్చరి అలర్ట్ చేసుకొని ఎక్కడికక్కడ సమాచారం అంతా సేకరించి, ఎందుకంటే ఆధార్ కార్డు ప్రకారం పంతొమ్మిది ఏళ్ళు కనిపిస్తుంది, మేము అది కన్ఫర్మ్ చేసుకోవడానికి ఈరోజు తెల్లారుజామున చిల్డ్రన్స్ డే రోజే పద్నాలుగో తారీఖు నవంబర్ పద్నాలుగో తారీఖు ఏడు గంటలకు జరగాల్సిన పెళ్లిని వాయిదా వేయమని పేరెంట్స్తో మాట్లాడి అది వాయిదా వేయించి మేము వయసు నిర్ధారణ చేసుకున్నాక మా బాలల సంరక్షణ విభాగం నుంచి మోహన్ గారు, చైల్డ్ హెల్ప్ లైన్ నుంచి శ్రవంతి గారు వెళ్ళి సిడిపిఓ, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ సిడిపిఓ వాళ్ళందరూ కలిసి ఎస్ఐ గారు ముఖ్యంగా చాలా ముఖ్యమైన పాత్ర వహించి ఈ వివాహాన్ని నిలిపివేయటం అయింది. ఈ అమ్మాయిని తదుపరి ఇప్పుడు సిడబ్ల్యూసి ముందు బాలల కమిటీ ముందు హాజరుపరిచినారు. అమ్మాయికి కౌన్సిలింగ్ ఇస్తున్నాం. వాళ్ళ పరిస్థితుల దృష్ట్యా, కుటుంబ పరిస్థితుల దృష్ట్యా, ఎందుకంటే అమ్మాయి గర్భంతో ఉన్న గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళ నాన్నగారు చనిపోయారు. పరిస్థితుల దృష్ట్యా పిల్లలతోటి పని చేపిస్తున్నానని చెప్తున్నది తల్లి. అవగాహన లేక చేసిన తప్పిదానికి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి అమ్మాయిని ఫర్దర్గా చదువుకోవటానికి ఇంకా ఒక ఐదు సంవత్సరాలు చదవాల్సి ఉంది కాబట్టి ఆ చదువుకోవటానికి అవకాశం కల్పించి ఆ తల్లిదండ్రుల్ని కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు ఒక దారి చూపాలని కమిటీ నిర్ణయం చేస్తుంది. ఇంకా అది మళ్ళీ ఒకసారి కౌన్సిలింగ్ చేసి నిర్ణయం చేయాల్సి ఉంది.
ఉపాధి హామీ డబ్బుల చెల్లింపులో పోస్టాఫీస్ అధికారుల వేధింపులు తాళలేక సిబ్బందిని నిర్బంధించిన సంఘటన ఎల్లారెడ్డి పట్టణంలో గురువారం చోటు చేసుకుంది. ఎల్లారెడ్డి మండలంలోని జితియా నాయక్ తండాకు చెందిన రామ్దాస్ గత మూడేళ్ల క్రితం మృతి చెందగా అతడికి సంబంధించి ఉపాధి హామీ డబ్బులను ఇవ్వాలని మృతుడి తండ్రి కమల్ నాయక్ పోస్టాఫీస్ అధికారుల చుట్టూ తిరిగాడు. అధికారులకు సంబంధించిన డాక్యుమెంట్లు అన్ని సమర్పించినప్పటికీ గత ఆరు నెలలుగా అతన్ని తిప్పుకోవడంతో పాటు టెక్నికల్ సమస్య ఉందని డబ్బులు చెల్లించడానికి కొంత మొత్తం ఇవ్వాలని సిబ్బంది ఇబ్బంది పెట్టడంతో విసిగిపోయిన కమల్ నాయక్ గురువారం అధికారుల లోపం ఉండగా పోస్టాఫీసుకు బయట నుండి తాళం వేశాడు. ఈ విషయంపై ఎస్పీఎంను అంబర్ సింగ్ ను అడగగా కమల్ నాయక్ సర్వర్ సమస్య ఉందని సోమవారం వచ్చి డబ్బులు తీసుకోవాలని చెప్పినప్పటికీ వినిపించుకోకుండా తాళం వేసి నిర్బంధించారని తెలిపారు.
చెప్పు, ఎన్ని రోజులు నెట్ రాదు?
చూపిస్తే
ఇప్పుడు ఆయన ఫస్ట్ టైం వచ్చింది. రేపు రేపు అని ఎన్ని రోజులు కాదు, రేపు రేపు అని ఎందుకు రేపు రేపు అని ఎందుకు పోస్ట్ పోన్ చేస్తాడు?
సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ ఇది చూడు. ఇది మన దగ్గర ఈ నెట్వర్క్ కోటగిరి, ఈ నెట్వర్క్
నాలుగు వేలు అడుగుతారంట ఆయనకి. అవును, నువ్వు ఫోర్ థౌసండ్ ఎందుకు అడుగు?
నా కష్టపడిన డబ్బు నా కొడుకు నాలుగు సంవత్సరాలు నా కొడుకు చనిపోయి
అది చెప్పు నాకు.
సోమవారం రమ్మని చెప్పినాను.
ఎన్నిసార్లు నెట్ రాదా?
నాలుగు సంవత్సరాల డబ్బు ఇస్తలేరు. మొత్తం కామారెడ్డి నుంచి పని చేసుకొచ్చినాం, ఎంపీడీ ఆఫీస్ నుంచి పని చేసుకొచ్చినాం.
ఎన్ని రోజులు నెట్ రోజు రాదా? సెవెన్ ఎయిట్ నైన్స్ నెట్ రోజు రాదా?
ఈ డబ్బులు ఇవ్వటానికి వీడు నాలుగు వేలు అడుగుతాడా? వీడు జీతం తీసుకుంటలేడా అయ్యా?
నెట్ రోజు రాదా?
సార్, నా కొడుకు ఉపాధి పని చేసిండు. ఉపాధి పని చేసి నాకు ఎనిమిది వేల రూపాయలు రావాలి. నాలుగు సంవత్సరాలు అయి చనిపోయి. అంబర్ సింగ్కి అడిగితే సర్కిల్ బంద్ ఉంది, సర్కిల్ బంద్ ఉంది అన్నాడు. నేను ఎంపీడీ ఆఫీస్లో పోయి తెలుసుకున్నా, సర్కిల్ ఎందుకు బంద్ ఉన్నది, నీకు ఎవరన్నారు, నువ్వు నామినీ పెట్టు, నీకు డబ్బులు వచ్చేస్తామన్నారు. వచ్చి ఈడ నామినీ పెట్టినా అకౌంట్ కూడా తీసిన. ఇప్పుడు డబ్బులు ఇవని ఆరు నెలల నుంచి తిరుగుతున్నా. నాలుగు వేల రూపాయలు లంచం ఇస్తే ఇస్తలే ఉంటాయి అని నాకు సతాంసుడు సార్.
నీ పేరు ఏం పేరు?
నా పేరు కమల్ నాయక్, హాజీపూర్.
నీ కొడుకు పేరు?
నా రామ్దాస్, చనిపోయిన కొడుకు పేరు రామ్దాస్.
ఆయనకు సంబంధించిన పనులు పైసలు అవి,
ఆయనకు సంబంధించిన పైసలు సార్. నామినీ ఉపాధి ఉపాధి పని సార్.
ఉపాధి హామీ పైసలు.
ముప్పై రూపాయలు, డెబ్బై రూపాయలు, వంద రూపాయలు, యాభై రూపాయలు వేసి ఉపాధి పనులలో రోజు.
అవును అవును.
సో ఇవి ఆరు నెలలు కష్టం చేస్తే ఇవి తొమ్మిది వేల రూపాయలు ఉన్నాయి, వంద తక్కువ తొమ్మిది వేలు ఉన్నాయి అకౌంట్లో. ఆ డబ్బులు ఇవ్వమంటే ఇస్తలేరు.
ఆ పైసలు ఎన్ని రోజుల నుంచి సతాయిస్తారు?
ఇప్పుడు నాకు ఆరు నెలల సార్ తిప్పబట్టి. ఇంతకుముందు మూడు సంవత్సరాలేమో సర్కిల్ బంద్ ఉన్నా అన్నారు, వీళ్ళే అన్నారు. చనిపోయి మూడు సంవత్సరాల.
ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో గురువారం చిల్డ్రన్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అందులో దుర్యోధన ఏకపాత్ర అభినయం, విద్యార్థుల నాటికలు, నృత్యాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నీ నీవా నన్ను పరిహసించునది? సకల మహీపాల మకుట మాణిక్య శోభానిరాజిత.
రారాజును నేడు ఒక్క అబల వంచకి అపహసించుటయా? అభిమానధనుడైన సుయోధనుడు అది విని సహించుటయా? సహించక మరణించుటయా? మరణించి సాధించునది మచ్చ మాసిపోవునా? పరిహాసాస్పదుడై ప్రాణత్యాగం ప్రాణత్యాగం చేసుకున్నాడన్న అపనింద వేరొకట. ఖా ఖల్ల ఖల్ల ఈ ప ఈ పరాభవం దావుట కల్ల. పాంచాలి పక్కున పక్కున నిల్చి పక్కున నవ్విన కురాండ్రులను ఏ ఒకతైనా ఏ ఒక్కతైనా ఈ వార్తను పొరపాటున పొక్కించక మానునా? ఈ అపఖ్యాతి ఆనాటికి ఆనాటికి జాజ్వల్యమాన దావానలమై ఈ అఖండ భూమండలం ఆవరించి.
లగచర్లలో విధి నిర్వహణలో ఉన్న వికారాబాద్ జిల్లా collector Prateek Jain I A S, Kodangal development authority ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి ఇతర అధికారులపై రైతుల పేరుతో జరిపిన దాడిని నిరసిస్తూ టీజీఈజేఏసీ పిలుపు మేరకు గురువారం కామారెడ్డి జిల్లా సమీకృత కార్యాలయం నందు జిల్లా టీజీఈ జేఏసీ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా ఉద్యోగులు అధికారులు ధర్నా చేసి నిరసన తెలిపారు. వారికి సంఘీభావంగా టీజీఈజేఏసీ టీజీఈజేఏసీ చైర్మన్ మరియు టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు నరాల వెంకటరెడ్డి కామారెడ్డి జిల్లా ఐడీఓసీ జరిగిన కార్యక్రమాల్లో పాల్గొని ఉద్యోగులకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా నరాల వెంకటరెడ్డి మాట్లాడారు. అధికారులపై జరిగిన దాడి ముందస్తు పథకం ప్రకారమే చేసిన దాడిగా చూడాలన్నారు. రాజకీయాలకు అతీతంగా విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగులపై దాడి చేయడం అంటే ప్రజాస్వామ్య వ్యవస్థపై దాడి చేయడంగా పరిగణిస్తూ దోషులను వెంటనే శిక్షించాలని, దోషుల వెనుక ఉన్న వారిని కూడా శిక్షించాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా బలమైన స్పీకర్ గడ్డం ప్రసాద్ నియోజకవర్గం కావడంతో ఉద్యోగుల్ని అడ్డం పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ అనిశ్చితి సృష్టించి లబ్ధి పొందాలని కొన్ని రాజకీయ పార్టీలు కుట్ర చేయడం సిగ్గుమాలిన చర్య అని, అదేవిధంగా ఉద్యోగులందరూ ధైర్యంగా ఉండాలని జిల్లా ఉద్యోగస్తులందరికీ ధైర్యం తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్లు విక్టర్ శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు టీఎన్జీఓ అధ్యక్షులు నరాల వెంకటరెడ్డి, వారి కార్యవర్గ సభ్యులు టీజీఓ జిల్లా కార్యదర్శి బి సాయిరెడ్డి, వారి కార్యవర్గ సభ్యులు, వివిధ తాలూకా శాఖల కార్యవర్గ సభ్యులు, పీఆర్టీయూ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు గోవర్ధన్, టీపీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల లింగం, జిల్లా దివ్యాంగుల సమైక్య ప్రతినిధి శ్రీశైలం, బీఆర్ఏల అసోసియేషన్ ప్రతినిధి చిరంజీవి, పెన్షనర్స్ అసోసియేషన్ ప్రతినిధులు, నాలుగవ తరగతి కార్యవర్గ సభ్యులు, జిల్లా సంయుక్త కార్యాలయాల సముదాయ ఉద్యోగులు, వివిధ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. అయోధ్య భవ్య రామ మందిరం నిర్మాణం కోసం ప్రాణాలు అర్పించిన కొఠారి బ్రదర్స్ మరియు ఎందరో ప్రాణాల్ని బలిదానం ఇచ్చినటువంటి హైందవ సోదరుల జ్ఞాపకార్థంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో హుతాత్మ దివస్ సందర్భంగా రక్తదాన శిబిరంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు అదరపు నిత్యానందం, జిల్లా ఉపాధ్యక్షులు గంగారెడ్డి, జిల్లా కార్యదర్శి బొల్లి రాజు, జిల్లా విశేష సంపర్క ప్రముఖ పాపారావు, బజరంగ్ దళ్ జిల్లా సంయోజక్ వివేకానంద అశోక్, త్రి ప్రఖండ పూర్ణ ఖలీన్, మంచాల రాజు, అనిల్ కుమార్, అజయ్, ముత్యంపేట రాజ్ కుమార్, మల్కం రాజశేఖర్, బోన్ల రాజశేఖర్, ఇర్పుల వికుమార్, ప్రవీణ్, వెంకట్, శివ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు కామారెడ్డి జిల్లా కామారెడ్డి నగరంలో బజరంగ్ దళ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది.
కరసేవలో పాల్గొని పశ్చిమ బెంగాల్ నుండి ఇద్దరు అన్నదమ్ములు ఈ తొంభై రెండు కరసేవలో వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి వాళ్ళ జ్ఞాపకార్థం విశ్వ హిందూ పరిషత్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. ఇప్పుడు ఇక్కడైతే ఈ బజరంగ్ దళ్ కార్యకర్తలు ఉన్నారో దేశం కోసం, ధర్మం కోసం దేనికైనా మేము ముందున్నాము అని నిరూపించుకోవటానికి నిర్ధారించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకా కార్యకర్తలు ఎవరైనా కూడా ఈ బజరంగ్ దళ్లో చేరి మీ యొక్క దేశభక్తిని, రాష్ట్రభక్తిని నిరూపించుకునే అవకాశం ఉంటుంది. మరి ఆ కొఠారి బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ ఒక అన్నదమ్ములు. మొట్టమొదలు కరసేవ జరిగినప్పుడు ఆ డాన్సా మీద కాషాయ జెండాను ఎగరవేసినటువంటి వాళ్ళు, వాళ్ళ జ్ఞాపకార్థం ఈరోజు మనం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇంకా ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలలో పాల్గొనడానికి కార్యకర్తలందరూ కూడా దేశభక్తి ఉన్న ప్రతి పౌరుడు తర్వాత రాష్ట్రభక్తి కోసం దీంట్లో పాల్గొని ఈ బజరంగ్ దళ్ను, బజరంగ్ దళ్లో నేను కూడా ఈ దేశ సేవలో నేను ఒక పావుగా ఉంటానని చెప్పేసి వారు నిర్ధారించుకొని ఈ దీంట్లో చేరాలని ఈ సందర్భంగా నేను అందరికి కూడా విన్నవిస్తున్నాను. జై శ్రీరామ్.
देश की भल, देश की भल, भारत माता की भारत माता की।
బజరంగ్ దళ్, బజరంగ్ దళ్, జై జై.
మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకుని గురువారం బాలల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. మండలంలోని మల్లేపల్లి సబ్దల్పూర్ ప్రాథమిక పాఠశాలలో ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కురుమ సాయిబాబా ఆధ్వర్యంలో జవహర్లాల్ నెహ్రూ చిత్రపటాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులకు చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కురుమ సాయిబాబా మాట్లాడారు. భారతదేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చేసిన సేవల్ని గుర్తు చేశారు. వివిధ జాతీయ నాయకుల జీవితాల్ని స్ఫూర్తిగా తీసుకుని భవిష్యత్తులో ఉన్నత శిఖరాన్ని చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కురుమ సాయిబాబా, కాంగ్రెస్ పార్టీ యూత్ మండల అధ్యక్షులు సంతోష్ నాయక్, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు నాగం శ్రీనివాస్, కంచం సిద్ధు, ప్రకాష్, మైపాల్, సాయిబాబా గౌడ్, నాగరాజు, సత్యనారాయణ, సుధాకర్, మాజీ సర్పంచ్ చెల్లయ్య, ఉపాధ్యాయుల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ మళ్ళీ చాక్లెట్ ఇవ్వండి అందరికి. చలో ఓకే మేడం, చలో అందరికి హ్యాపీ చిల్డ్రన్స్ డే.
లైన్లో ఉండాలి. రాని వాళ్ళు తీసుకోండి అంతే. అటు నించోండి అమ్మా, వెనక నించోండి. నీకు ఇది ఇచ్చినారా? ఇయ్యలేదా? తీసుకున్న వాళ్ళు ఇటు వచ్చండి, తీసుకున్న వాళ్ళు ఇటు ఇటు రండి. తీసుకున్న వాళ్ళు రండి. ఆ, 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 అక్కడ తీసుకోరా. ఇయ్యనమ్మా, తీసుకున్న వాళ్ళు రండి.
మంచిగా మంచిగా జరుగుతున్నారు పిల్లలు.
నువ్వు వెళ్ళమ్మా, అరోహ వెళ్ళు, నువ్వు తీసుకో.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఏసీబీకి చిక్కిన లింగంపేట ఎస్ఐ. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఎల్లారెడ్డి హుతాత్మ దివాస్ సందర్భంగా రక్తదాన శిబిరం. ఎల్లారెడ్డి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో బాలల దినోత్సవ వేడుకలు. బాలల దినోత్సవం రోజే బాల్య వివాహానికి ఏర్పాట్లు. కామారెడ్డి జిల్లా వీరాపూర్ గ్రామంలో ఘటన. బాల్య వివాహాన్ని అడ్డుకున్న అధికారులు. పోస్ట్ ఆఫీస్కి తాళం వేసి అధికారులను నిర్బంధించిన బాధితులు. ఎల్లారెడ్డిలో ఘటన. ఎల్లారెడ్డి బాలుర ఉన్నత పాఠశాలలో ఘనంగా బాలల దినోత్సవ వేడుకలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Y L R nine news.
Audio Jungle.